Hi all, welcome back to my channel. Today caramel pudding రెసిపీని ఈరోజు చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి ఈ రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వాటికి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. అలాగే వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే 250 ml పాలను కూడా వేసుకోవాలి. తర్వాత half tea spoon vanilla essence, ఒక ఎగ్ను కూడా వేసుకోవాలి. తరువాత 3 టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకో 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ ఈ క్వాంటిటీకి ఈ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు వీటన్నిటిని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేరొక బౌల్ తీసుకొని పెట్టుకొని క్యారమెల్ కోసం 3 టేబుల్ స్పూన్ల షుగర్ని తీసుకొని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్లోగా షుగర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ షుగర్ సిరప్ని ఎక్కువసేపు మరిగించడం వల్ల దాని టేస్ట్ అనేది చేదుగా మారుతుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేకింగ్ టిన్ తీసుకొని అందులో ఈ క్యారమెల్ని వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ మిక్చర్ని దీనిలోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా ఒక పాత్ర తీసుకొని దానిలో ఏదైనా ఒక చిన్న గిన్నెను కానీ లేదా స్టాండ్ని కానీ పెట్టుకొని కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న బౌల్ని దీనిలో ఉంచి ఆవిరిపై 15 నుంచి 20 నిమిషాలు ఉడికించాలి. అలాగే ఈ బౌల్పై కూడా ఒక ప్లేట్ని ఉంచుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక టూత్ పిక్ తీసుకొని చెక్ చేసుకుంటే అది క్లియర్గా ఉంటే caramel pudding రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దాన్ని బయటకు తీసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అచ్చం జున్ను తిన్నట్లే అనిపిస్తుంది. దీన్ని నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపించాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్గా ఉంది అనిపిస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.